నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. సింహాచలంలో ప్రధాన అంశం చూస్తే జనసిరి మురిసిన సింహగిరినంటూ ఆషాఢ శుక్ల చతుర్దశిని పురస్కరించుకుని బుధవారం సింహాచలంలో గిరి ప్రదక్షిణ మహోత్సవం వైభవోపేతంగా ప్రారంభమైంది. దేవస్థానంలో ఈవో వేండ్ర త్రినాథరావు ఆధ్వర్యంలో ప్రత్యేకంగా అలంకరించిన పుష్పరథంలో అప్పన్న స్వామి నమూనా విగ్రహాలను అధిష్టానం చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు గోడవర్తి శ్రీనివాసాచార్యులు, కరి సీతారామాచార్యులు నేతృత్వంలో అర్చకులు, వేద పండితులు గ్యారేజ్ వద్ద రథంలో కొలువైన స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఈవో కొబ్బరికాయ దిష్టి తీసి రథాన్ని తొలిపావంచ వద్దకు తీసుకువచ్చారు. అక్కడ అప్పన్న ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అసుపతి గజపతిరాజ్, విశాఖ విజయనగరం ఎంపీలు, అధికారులు, నాయకులు కూడా అందరూ పాల్గొన్నారు. అప్పన్న స్వామికి తొలి పాంచ వద్ద కిక్కిరిసిన భక్తి జనం గోవింద నామస్మరణతో రథం వెంట బయలుదేరారు. నాదస్వర మంగళ వాయిద్యాలు, తప్పెట గుళ్ళు, పులివేషాలు, మహిళల కోలాట నృత్యాలు, జానపద రూపాలతో పండగ వాతావరణం నెలకొంది. దీనికైతే మాత్రం సింహాచలంలో కొండ దిగున అశేష భక్త జనమైతే మనం చూస్తూ ఉన్నాం. అయితే గిరి ప్రదక్షిణ మహోత్సవం అయితే మాత్రం నిన్న సింహాచలంలో నిజంగా ఉత్తరాంధ్ర కొలువైన దేవుడు కాబట్టి మొత్తం ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసి అంగరంగ వైభవంగా అయితే మాత్రము పూర్తిగా గిరి ప్రదక్షిణ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులందరూ కూడా అప్రమత్తం జరిగింది. అయితే అశేష జనవాహిని మధ్య అయితే మాత్రం గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే కొత్త వలసలో ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. కేజీబీవీపై ఘటన విచారణకు ఆదేశం. విద్యాలయాన్ని పరిశీలించిన కలెక్టర్ అంబేద్కర్. కొత్త వలస కస్తూర్బా గాంధీ బాలిక విశ్వవిద్యాలయం కేజీబీవీలో 15 రోజుల్లో రెండోసారి అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఫైర్ ఆడిట్కు కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆదేశించారు. కలెక్టర్ బుధవారం కేజీబీవీకి వెళ్లి ప్రమాదం జరిగిన 2 గదులు చూశారు. విద్యాలయం ప్రత్యేక అధికారి విజయ్ కుమారి, ఉపాధ్యాయులు, సిబ్బంది నుంచి వివరాలు తెలుసుకున్నారు. ఈ గదులు ఇంటర్మీడియట్ విద్యార్థులు కేటాయించిన కావడం విశేషం. డిఈఓ మాణిక్యనాయుడు, సర్వశిక్ష ఏపీసీ రామారావు, జిల్లా అగ్నిమాపక అధికారి రాంప్రకాష్తో చర్చించారు. ప్రమాదానికి విద్యుత్ఘాతం కారణం కాదునని ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చెప్తూనే ఉన్నట్టుగా కలెక్టర్కి ఆదేశాలు చేశారు. కలెక్టర్ సైతం ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. విద్యుత్ అగ్నిమాపక అధికారుల నుంచి కేజీబీ మొత్తాన్ని పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అనంతరం కలెక్టర్ విలేకరులతో మాట్లాడుతూ ఫైర్ ఆడిట్ నివేదిక వచ్చాక చర్యలు తీసుకుంటామని అన్నారు. విద్యార్థులు ఆందోళన చెందవలసిన పరిస్థితులు విద్యాలయాల్లో లేవన్నారు. విద్యార్థులు రప్పించి గురువారం మెగా పేరెంట్స్ టీచర్ సమావేశాన్ని నిర్వహిస్తామని అన్నారు. మరో 15 గదులు అందుబాటులోకి ఉన్నాయని అదనంగా గదనపు తరగతులకు కూడా నిర్వహిస్తామని చెప్తూ ఉన్నారు. ఆర్డీఓ అధికారులు కూడాను ఇందులో పాల్గొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ విద్యుత్ విద్యాలయాన్ని మొత్తాన్ని కూడా పరిశీలించారు కలెక్టర్ అంబేద్కర్. అయితే 15 రోజుల క్రితమే ఒకసారి ఈ ఘటన జరగడం, మళ్ళీ పునరావృతం కాకుండా ఎందుకు జరిగిందని ఆరా తీశారు. పూర్తి నివేదిక వచ్చిన తర్వాత దానిపైన ఏం చేయాలి, ఎలా దిశ నిర్దేశం చేసినట్టుగా ఇక్కడ కలెక్టర్ ఆదేశించినట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి విద్యా విభాగంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. పాఠశాలలకు పండగొచ్చింది, తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో నేడు సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రగతి పత్రం భౌతిక చిత్రం అంటూ జిల్లాలో అన్ని యాజమాన్య పాఠశాలలకు కళాశాలలో గురువారం విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మెగా సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ బడి పండగకు 2232 విద్యాలయాలు, 180 జూనియర్ కళాశాలకు సిద్ధమయ్యాయి. పిల్లల చదువు, ఆరోగ్యం, విద్యాలయాల వసతులు, సమస్యలు పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలు కలిసి చర్చించనున్నారు. గత ఏడాది చూపిన ప్రతిభ, కొత్త లక్ష్యాలను వివరించనున్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చిన తర్వాత రెండో ఏడాది ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. జిల్లా వ్యాప్తంగా 2,48,855 మంది విద్యార్థులు వారి తల్లిదండ్రులతో కలిసి ఆత్మీయ సమావేశానికి హాజరు కానున్నారు. పిల్లలే తల్లిదండ్రులను ఆహ్వానించనున్నారు. బాలలందరికీ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. వారి ఆరోగ్య పరిస్థితిని తెలియచేసే కార్డులు ఇస్తారు. అందరికీ వివిధ రకాల పోటీలు నిర్వహించనున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టనున్నారు. విద్యార్థులంతా తల్లి పేరుతో ఒక మొక్కను నాటాలని ప్రభుత్వం సూచించింది. విద్యాలయాలు ఆవరణ లేదా ఇంటి పరిసరాల నాటవచ్చని చెప్పారు. పెరుగుతున్న మొక్కను ఏటా ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. ఇలా 3 ఏళ్లు నిర్వహించాలి. తల్లిదండ్రులకు గ్రీన్ పాస్పోర్ట్ పుస్తకాన్ని అందజేస్తారు. జిల్లా స్థాయి కార్యక్రమాల్లో పర్యవేక్షణ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని అంబేద్కర్ కూడా తెలిపారు. విద్యార్థులు ఏకరూప దుస్తులు ధరించేలా చూడాలని చెప్పారు. పాఠశాలలో విద్యార్థుల చదువు పురోగతి వివరాలు తెలుసుకునేందుకు సమగ్ర ప్రగతి పత్రాలు సిద్ధమయ్యాయి. బాలల చదువు, బలాలు, బలహీనతలు, మానసిక శారీరక ఆరోగ్యంపై తల్లిదండ్రులకు అంచనా ఉంటే వారి భవిష్యత్తును మంచి మార్గంలో తీర్చిదిద్దవచ్చు. ప్రతి విద్యార్థికి 2 రకాల పత్రాలు అందించనున్నారు. ఇందులో విద్యార్థి తల్లిదండ్రుల సమాచారం, బాలల ఆరోగ్య వివరాలు, గత ఏడాది పరీక్షల ఫలితాలు, తల్లికి వందనంలో పథకంలో బాలల వివరాలు, విద్యార్థి సమగ్ర నివేదిక తదితర అంశాలు ఉంటాయి. 1, 2 తరగతులకు ఇందులో శారీరక అభివృద్ధి, సామాజిక భావోద్వేగ అభివృద్ధి, మేధాభివృద్ధి, భాషాభివృద్ధి, కళాత్మక అభివృద్ధి, 3, 4, 5 తరగతుల్లో నా పరిసరాల్లో ఉన్న ఆటలు, వ్యాయామ శిక్షణ, దృశ్య కళాశాల, నృత్యం తదితర వివరాలను నమోదు చేస్తారు. ఎంపీటీ సమావేశాలతో విద్యార్థులతో ప్రగతిపై సమీక్షకు దోహదపడుతూ ఉంది. జిల్లాలో అన్ని పాఠశాలల నిర్వహణకు ఏర్పాట్లు చేశాం. తల్లిదండ్రులకు ప్రగతి పత్రాలు అందజేస్తారన్నట్టుగా సమగ్ర శిక్ష ఏపీసీ రామారావు అయితే చెప్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, పేరేపి ఎంపీపీ పాఠశాల వద్ద బాలల ఏర్పాట్లు చేశారు. పాఠశాలకు పండగ వచ్చింది. నిజంగా ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. ఎప్పుడు కూడా పిల్లల విషయంలో అయితే మాత్రము ఎప్పుడు ఉత్తేజంగా ఆరోగ్యంగా ఉంచాలి. కానీ పిల్లలు ఏం చదువుతూ ఉన్నారు? ఒకప్పుడైతే మాత్రము వెళ్ళారు పిల్లల యొక్క బడికి.
ఇది గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళారు అని అంటే మాత్రము ఉదయం వెళ్ళారా, సాయంత్రం వచ్చారా, ఎక్కడున్నారో ఎలాగున్నారా అనేది తల్లిదండ్రులు పట్టించుకొని నైనాలు అయితే మనం చూసాము. కానీ ఈసారి ఖచ్చితంగా అలా కాకుండా పిల్లల యొక్క భవిష్యత్తును ఏదో డబ్బులు ఇచ్చి పంపించేసాము, మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కాకుండా ఇప్పుడు పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడాను స్కూల్కి వచ్చి వాళ్ళ యొక్క కష్ట సుఖాలను వాళ్ళ కూటమి ప్రభుత్వం చేస్తున్న అధికారులు మొత్తం ఏం చేస్తున్నారో అవగాహన కూడా కల్పించాలని ఒక నినాదంతో ఇక్కడ పిల్లల యొక్క ఆరోగ్యం శ్రద్ధ ఎలా తీసుకున్నారు, బాధ్యత ఎలా తీసుకున్నారు. ప్రభుత్వ ఒకప్పుడైతే ప్రభుత్వానికి పరిమితమయ్యేది, కానీ ప్రైవేట్ పాఠశాలలో కూడాను దీన్ని కూటమి ప్రభుత్వం అందరి యొక్క తల్లిదండ్రులు కూడా పేరెంట్స్ అందరూ కూడాను ఖచ్చితంగా తీసుకురావాలని దశ దిశ నిర్దేశం చేయడంతో నిజంగా పాఠశాలకు ఒక మహర్దశ వచ్చింది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. పూర్తిగా లక్షల మంది పిల్లలందరూ కూడాను ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళే స్వయంగా welcome చెప్పడం ఎంతో ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తు కాలంలో అయితే మాత్రం మరిన్ని ఇప్పుడు పిల్లలు చదువుకుంటే కదా భవిష్యత్తు కాలంలో వాళ్ళ యొక్క జీవితాలని చక్కదిద్దుకునే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా వీటిని ప్రోత్సహించి ప్రభుత్వ పాఠశాలలు ఎక్కువ మందిని పంపించవలసింది. అలాంటిది ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ పాఠశాల యొక్క ఇలాంటి యొక్క కొత్త రకంగా కొత్త యొక్క ఉన్నతమైన ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు పిల్లల్లో కూడా ఒక ఉత్తేజాన్ని ఏర్పరచడానికి ఆరోగ్యకరంగా ఉండడానికి కూడాను ఆస్కారం ఉంటున్నట్లుగా మనకి ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. సంకల్పం గెలిచింది, బడిబాట పట్టించింది అంటూ సంకల్పం గెలిచింది, బడిముఖం చూడని విద్యార్థులను బడిబాట పట్టేలా చేసింది. కొండల పైనుంచి రాలేక పాఠశాల దూరం అవుతున్న గిరిశిఖర గ్రామాల విద్యార్థుల కోసం ఉపాధ్యాయులు చేసిన కృషి పిల్లలను పాఠశాలకు వచ్చేలా చేసింది. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం దారపర్తి పంచాయతీ రాయిపాలెం నునపరాయి గ్రామాలకు చెందిన ఇద్దరు విద్యార్థులు 5 కిలోమీటర్ల దూరం ఉన్న పల్లపు దొంగడ పాఠశాలకు వెళ్ళేవారు. రహదారి సరిగా లేక బడి మానేశారు. వీరితో పాటు మరో 15 మందికి వయసు వచ్చిన పాఠశాలలో చేరలేదు. ఇటీవల బదిలీపై కిల్తపాలెం పంచాయతీ కాపు సోంపురం 2 ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా వచ్చిన వన్యపురి సన్యాస దేవుడు ఆలోచన వారిపై పడింది. తోటి ఉపాధ్యాయుడితో కలిసి చుట్టుపక్కల గ్రామాలు సందర్శించారు. పిల్లలను పాఠశాలలో పంపించేలా తల్లిదండ్రులు ఒప్పించారు. రాయపాలెం నుంచి 9 మంది, నునపరాయి నుంచి ముగ్గురు పాఠశాలలో చేర్పించడానికి తల్లిదండ్రులు ముందుకొచ్చారు. వీరితో పాటు ఆధార్ కార్డు లేని ఇద్దరు ఇప్పటి వరకు బడిముఖం చూడని 8 నుంచి 11 ఏళ్లలోపు ఉన్న ముగ్గురు పిల్లలు పాఠశాలకు తీసుకొచ్చారు. సొంత ఖర్చులతోనే హెచ్ఎం సన్యాస దేవుడు, ఉపాధ్యాయులు కొండలరావు, ఎంవిఎస్ నారాయణ, టి చిన్నమనాయుడు కలిసి సొంత ఖర్చులతో ఆటో ఏర్పాటు చేశారు. పిల్లలను రోజు తీసుకువచ్చి ఇళ్లకు తీసుకెళ్లడానికి నెలకు 7,000 చెల్లించాలని ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రస్తుతానికి నలుగురు ఉపాధ్యాయులు భరిస్తున్నామని, ప్రభుత్వం రవాణా భత్యం మంజూరు చేస్తే అవి ఆటోకు చెల్లిస్తామన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ విజయనగరం జిల్లా ఎస్కోటలోని ఒకసారి మనం చూసాం. అయితే సంకల్పం గెలిచింది, బడిబాట పట్టింది అంటూ ఇక్కడ ఆటో దిగి పాఠశాలకు వెళ్తున్న విద్యార్థులు చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకోవాలి. దీని యొక్క ఇప్పుడు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైన ఆలోచనలతో అక్కడ ఉన్న సహృదయంతో ముందరకు వచ్చి పిల్లలు అయితే మాత్రము బడిగల రహదారులు లేక వెళ్ళకపోతే అక్కడ ఉన్న ఉపాధ్యాయులు అందరూ కలిసి సొంత ఆటోతో పెట్టి అందరూ కూడాను 11 మంది పిల్లలను అక్కడ స్కూల్లో జాయిన్ చేసుకొని వీళ్ళందరూ కూడాను ఇలాంటి ఉన్నతమైన కార్యక్రమాలు చేయడానికి ముందరకు వస్తే మీ పిల్లల యొక్క భవిష్యత్తు అనేది రేపు బంగారు భవిష్యత్తుకు ఈ ఉపాధ్యాయులు చేసిన దానికి అప్పుడు తెలుస్తుంది ఆ ఉపాధ్యాయులు చేసిన విలువ ఏంటో. ఆ రోజు ఆ మేషారే గారు చేయకపోతే ఈరోజు మా పరిస్థితి ఏంటి అనేది అప్పుడు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకి అందరూ కూడా ముందుకు వచ్చి ఇలాంటి రూపాన్ని అయితే మాత్రం అందరూ కూడా సహకరించవలసింది. అలాంటప్పుడే సొంత ఖర్చులతో కాదు, ప్రభుత్వం నుండి వచ్చిన వాటితో కొద్ది సహకరిస్తే ఇంకా ముందుకు తీసుకెళ్తామన్నట్టుగా ఉపాధ్యాయులు తెలుస్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే వైద్య విభాగం చూద్దాం. వైద్య సేవలు ఉచితం. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ఆరోగ్యశ్రీ సేవలు రోగులకు అండగా నిలుస్తూ ఉన్నాయి. అవగాహన లేక కొందరు సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉన్నారు. కొన్ని నెట్వర్క్ ఆసుపత్రులకు నిబంధనల పేరుతో నగదు వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు సైతం వచ్చాయి. ఆ పరిస్థితి ఎదురైతే నేరుగా 104కు వచ్చి కాల్ చేయవచ్చని చెప్తూ ఉన్నారు ట్రస్ట్ సమన్వయకర్త డాక్టర్ సాయి. అయితే ఇందులో పలు విషయాలు కూడా చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. కార్డు లేకుండా ఇబ్బంది ఏం లేదు. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సమన్వయకర్త జిల్లాలో ప్రభుత్వ ప్రైవేటు కలిపి 37 నెట్వర్క్ ఆసుపత్రులు ఉన్నాయి. అన్ని చోట్ల ఆరోగ్య మిత్రులు వ్యవస్థ ఏర్పాటు చేశాం. వైద్యం, ఇతర సేవలు, రోగులకు సంతృప్తి తదితర విభాగాలకు మార్కులు కేటాయించాం. బాధితులకు ఇంటికి వెళ్ళాక ఆరా తీస్తాం. ఇబ్బందులుంటే తెలియచేయవచ్చు. ఆసుపత్రుల్లో డబ్బులు తీసుకున్నా చెప్పొచ్చు. 104 కూడా ఫోన్ చేయొచ్చు. కార్డులు లేని వారు సచివాలయాల్లో పేర్లు నమోదు చేసుకోవాలి. సమీపంలోని నెట్వర్క్ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ఆరోగ్య మిత్రులను కలవాలి. ఆ తర్వాతే వారు మా కార్యాలయంతో సంప్రదింపులు జరిపి అర్హత ఆధారంగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి అధికారికంగా అనుమతులు తీసుకుని వచ్చి వైద్య సేవలు అందిస్తాము. గత ఏడాది 1726 మంది లబ్ధి పొందారు. 60,000 మందికి కార్డులు కూడా మంజూరయ్యాయి. కేంద్రం తీసుకొచ్చిన ప్రధానమంత్రి జనారోగ్య యోజన కార్డున్న వారు వారి దేశంలో ఎక్కడైనా వైద్యం పొందవచ్చు. ఒప్పందం చేసుకున్న ఆసుపత్రులకు మాత్రమే వెళ్ళాలి. ఇప్పటివరకు జిల్లాలో 60,000 మందికి కార్డులు ఇచ్చాం. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, తలసేమియా అలాంటి వ్యాధులకు అన్నింటిలో కూడాను వైద్య సేవలు ఉచితంగా మేము చేస్తామన్నట్టుగాను ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తున్నాం వైద్య సేవలు ఉచితం. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సమన్వయకర్త చెప్తూ ఉన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవ కాదు, ఆరోగ్యశ్రీ కాదు, ఏదైనా సరే పేర్లు మారినా సరే పేదలకైతే మాత్రము ఎటువంటి ఆంక్షలు లేకుండా కొంతమంది దందాగట్ట చేస్తే మాత్రము ఖచ్చితంగా వాళ్ళపై పర్యవేక్షణ చేసే చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. అయితే మీకు ఏది వచ్చినా సరే, ఏ యొక్క ఇబ్బంది వచ్చినా సరే, ఏ జబ్బు వచ్చినా సరే దానికి అన్నింటిలో కూడాను ఎన్టీఆర్ ట్రస్ట్ విభాగం నుంచి అయితే మాత్రం ఒకవేళ కార్డు లేకపోయినా మీరు గ్రామ సచివాలయాలకి వెళ్ళి మీరు అక్కడ అప్లై చేసుకుంటే చాలు. మీ యొక్క ఏదైతే వ్యాధి ఉందో ఆ వ్యాధిని మేమంతా ఖచ్చితంగా ఎన్ని లక్షల రూపాయలైనా సరే మేము భరిస్తామన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.